నమస్తే. నో ఎట్టున్నావా?
నమస్తే అన్న. ఏదన్నా అలాగే నడుస్తుంది లైఫ్.
లారీ ఇసుక 40,000 అంటున్నా.
ఏందన్నా ఇసుక బంగారం అన్నది?
సరే 40,000 అంటే 50,000 పెడతాము కాదు. ఇప్పుడు
అన్న
రాష్ట్రంలో ఆదాయం ఏముండదు,
ఏముంది?
కంపెనీలు లేవు, తేలా తేము ఉన్నాటి తరుగుతాము, మనకు పన్ను కట్టుకుంటే జే ట్యాక్స్ కనుక కట్టుకుంటే ఉండేది కూడా తరుగుతాము.
లేవు, తేలా తేము తరుగుతాము, కనుక తరుగుతాము.
సరే ఇప్పుడు పోతే ఇసుక 40,000 ఒక లారీ ఇసుక 40,000 అనుకో.
లారీ ఇసుక 40,000.
సరే బంగారంతో పోటీ పడడమా high court విస్మయం అంట.
విస్మయం high court.
విస్మయం మనకు తెలియడొచ్చు, మనం అంగుటి వాళ్ళం కదా. సరే ఎట్టయితే ఇంకనే ఇది అంటే బంగారంతో పోటీ పడడం అంటే పడడమే కదా
అన్న మరి ఎంత అన్న? 40,000 అంటే తులం బంగారం అన్నా.
మనం. అదే నేనేది, ఒక లారీ నీకు ఇసుక బంగారంతో ఒక తులం బంగారం.
తులం బంగారం.
సరే
అదే అడిగింది high court కూడా.
5 ఎకరాల్లో అనుమతి పొంది 50 ఎకరాల్లో తవ్వకాల, 100 ఎకరాలకు తవ్వుతారు.
ఓర్ని.
నీకు ఇన్ని మీటర్ల లోతు ఇంత వెడల్పులోనే నువ్వు తవ్వుకోవాలని చెప్పి కొన్ని పర్మిషన్లు అయితే ఇచ్చారు.
అవును.
మనం అన్నీ ఏం చేసాం, 5 ఎకరాలకు అనుమతి ఇచ్చితే 30 ఎకరాలకు తవ్వినాం.
ఏందన్నా 5 ఎకరాలకి అనుమతి తీసుకుని 50 ఎకరాలు తవ్వుకోవడం ఏందన్నా?
అదే నేను చెప్పేది. ఇప్పుడు నీకు 1 ఎకరా పాస్బుక్ ఉంటుంది, 4 ఎకరాలు దోస్తాం పక్కదే గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే రెవెన్యూ పొలం అటు దోస్తాం, అదే లెక్కలో ఇది దోసాం అంతే కదా.
అవును. ఓర్ని, ఈ లెక్కనే చిల్లర ఎలక్షన్లో ఓటుకి 5,000 నుంచి 10,000 ఇస్తానంటున్నా ఇసుక డబ్బులు.
అదే కదా ఇప్పుడు ప్యాకెట్లో పెట్టి గడిచాలా.
ఇస్తుందా?
రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? high court సూటి ప్రశ్న. ఇంకెందుకు సార్ high court కి అయ్యి 50 రోజులు ఎలక్షను, మళ్ళా మేము 175కి 175 గెలుస్తాము.
అవును పక్కా.
ఆ పొద్దు గెలిచినప్పుడు మళ్ళీ మాట్లాడదాం.
మళ్ళీ మాట్లాడదాం.
ఇప్పుడు ఎందుకు 50 రోజులు 5 ఏళ్ళు, రేపటికి 5 ఏళ్ళు తోలుతున్నాము, తోలుకుంటాము, ఏం చేస్తాం 2 రోజుల నుంచి?
అవును అవును. కానీ డ్యామేజ్ కదన్నా, అన్నకి ప్రశ్న చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం.
అన్నకి ఇది డ్యామేజ్ అదే కదా. సామాన్యులకు అందేలా చూసే బాధ్యత ప్రభుత్వానిదే. సామాన్యుడు 40,000 పెట్టి ఇసుగు కొనుక్కుంటాడా?
ఇసుక ఎక్కడ కొంటాడన్న పాపం? ఎక్కడ కొంటాడు? అవ్వదు. ఎలా కొంటాడు?
అవుతుందా పోనీ, అవుతుందా పోనీయా?
అవ్వదు అది, అవ్వదు అవ్వదు అది.
మరి తవ్వకం తరలింపుపై అధికారుల నియంత్రణ ఏది? ఏ అధికారైనా వచ్చి ఒరే మీరు 5 ఎకరాలకు పర్మిషన్ తీసుకున్నారు, 50 ఎకరాలు తవ్వుతారే అని చెప్పి ఎవడైనా వచ్చి అడిగినాడా? అడిగి సాహసం చేస్తాడా?
అంత దమ్ము ఎవడుకుందన్న?
అంత అంత ఉన్నదా?
అన్నని ప్రశ్నిస్తాడా ఎవడన్నా?
అన్నను ప్రశ్నించాడు ఎవడన్నా?
ఎవడు లేడు, ఎవడు లేడు.
సరే రీచ్లో ఏం జరుగుతుందో వారికి తెలియడం లేదు. రీచ్లో ఏం జరుగుతుంది మీకేం తెలుస్తుంది?
వాళ్ళకెందుకు తెలియదన్న, చిల్లర పంపిస్తున్నాం కదన్న వాళ్ళకి.
ఇప్పుడు ఇసుక అదే నేననేదే మాకు తెలియదు అంటారు.
మండల స్థాయి పాయింట్ పెట్టి విక్రయించండి అంటే మండల స్థాయిలో ఒక పాయింట్ ఉంటుంది రీచ్. అంటే ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అదే విధంగా చేస్తా వచ్చాడు.
చేసేవాళ్ళు.
ఆ ఇసుక రీచ్ ఒకటి ఇచ్చేది, డ్వాక్రా వాళ్ళకి ఏదో పెట్టి ఏదో చేశారు. మనం ఇప్పుడు అన్ని లే, జేసీబీ ఎత్తుకోపోవటం కొమ్మటం నీకు ఎంత కావాలంటే అంత.
ఓర్ని.
ఇన్ని మీటర్లు లోతు పోవాలా?
అందుకనే అన్న మా ఊరు సర్పంచ్ కోట్లు గడించాడన్నా ఈ 5 ఏళ్లలో ఇసుక మీదే.
ఇదే ఇసుక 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 అమ్ముకొని బతికినారు ఎంతమందో.
మరంతే లారీతో తులం బంగారం అంటే మరి మాటలా.
మరి ఏం మాటలా?
అన్న
MOEF నివేదికపై కౌంటర్ వేయండి, ప్రభుత్వానికి high court ఆదేశం, విచారణ 20కి వాయిదా. ఏం వాయిదాలు వేసినా ఏమి చేసినా 40,000 అంటే ఈసారి 50,000, ఈసారి 50,000 పెడతాం.
ఏం చేసినా మన ఇష్టం అది.
ఈసారి అధికారంలోకి వచ్చితే 175 175, ఒక 5 అటు ఇటు వచ్చినా కానీ 40,000.
వస్తే 40,000
175 కానీ గెలిస్తే 50,000 ఈసారి ఇసుక
50,000 50,000కి అయితే 1,00,000 పెట్టుకుంటాం అన్న.
లక్ష పెడతాం. ఎవడు అడిగేది?
మనకెవడు అడిగేది?
దుడ్డు జేసీబీ పెట్టినాము, కుమ్మతా ఉన్నాం వచ్చిన కాడ.
కుమ్ముతా ఉన్నాం.
ఏం కాదు బా.
అన్న
మండల స్థాయిలో పాయింట్ని ఏర్పాటు చేసి వినియోగదారులకు అందుబాటు ధరలో ఇసుకను విక్రయించాలి. అది మీరు విక్రయించారు, తెలుగుదేశం వాళ్ళు విక్రయించుకుంటారట.
అవునా? ఎక్కిరించుకుంటారు.
మనం అట్ట కాదు కదా, మందంతా 40,000 కదా.
మనం అట్ట చేయమన్నా, అంత డైరెక్ట్ కొట్టుడు మన అంతా.
600 ఉన్నింది ట్రాక్టర్ ఇసుక ఒక ట్రక్కు, ఇప్పుడు 6,000.
6,000. అవును,
600 యాడ్ ఒక సున్నా యాడ్ చేసాం పక్కన.
10 రెట్లు పెంచాం.
10 రెట్లు కాదు బా, ఇప్పుడు 600. మేమేం చేసాము, మేము ఒక సున్నా పెట్టాం పక్కన.
పెట్టాం అంతే, ఒక సున్నానే కదా పెట్టింది, పెట్టలేదు కదా, ఒకటే సున్నా పెట్టాం.
ఒక సున్నాని మేము 6 సున్నాలు పెట్టలేదు కదా, ఒకటే సున్నానే కదా. దానికి ఎందుకు ఏడుస్తారు ఇలా?
ఎందుకు ఏడుపు?
రీచ్ల నుంచి వాహనాల ద్వారా ఇసుక రవాణా చేసే విషయంలో MOEF మార్గదర్శకాలకు తప్పనిసరిగా పాటించాలి. మేమేది పాటించేది?
ఏంది
రాజారెడ్డి రాజ్యాంగం ఇక్కడ.
అంతే.
ఇదే మీ పాలన కాదు.
అవును,
మా అంబేద్కర్ రాజ్యాంగం గారి, అంబేద్కర్ గారి రాజ్యాంగం అయితే ఇది పాటించు.
పాటించచ్చు.
ఇది రాజారెడ్డి రాజ్యాంగం యా.
అవునన్న,
మన ఇష్టం వచ్చినట్టు మనం సంపాదించుకుంటాము.
మన ఇష్టం అంతే.
మరి 10 రూపాయలు సంపాదించుకునే దానికే కదా మనం మన ఇంట్లో మన పిల్లలు ఏమి తెచ్చి ఇంకేం అమ్మాలా ఇక్కడ మీకోసమా?
అవును. పుస్తులు అమ్మి ఏమైనా చేస్తామా?
పుస్తులు ఏమన్నా మీకేమన్నా అది మిమ్మల్ని ఏమన్నా అభివృద్ధి చేయాలా ఎట్టా?
చేయాలన్నా ఏంటి?
మాకు అవసరం లే, మేము తోలుకుంటున్నాం, సంపాదించుకుంటాము.
అన్న అన్న
సరే ఇవన్నీ కూడా ఏది ఏమైనప్పటికీ కూడా మనం అన్నకు డ్యామేజ్ జరుగుతుందిట.
అన్న జరుగుతుందన్న,
మనం అన్నకు డ్యామేజ్ జరిగే కాడ మనం ఖచ్చితంగా ఉంటాము.
ఉంటాం ఖచ్చితంగా,
ఈసారి మాత్రం 175 175 కొడదాము.
కొడదామన్నా.
నువ్వు ఆ పనిలో ఉండు.
అలాగే అన్న.
నువ్వు ఈసారి మనం అధికారంలోకి వచ్చితే నీకు ఖచ్చితంగా ఒక ఇసుక రీచ్ నేను మాట్లాడి ఇప్పించా.
అన్న అన్న ఒక 5 ఇప్పించన్న.
ఒక 5 అంటే కష్టంలే, మళ్ళీ అంటే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే అన్న, పోనీ ఒకటైతే ఖచ్చితంగా ఇస్తావు కదా,
ఒకటి తీసుకో, 10 లారీలు తోలుకుంటే ఎంత నీకు 4 రోజుకో?
చాలు. రోజుకు 1,00,000 రూపాయలు వచ్చినా నాకు చాలన్నా.
మరి 10 లారీలు, ఒక్కొక్క లారీ 40,000, 4 లక్షలు, 4 లక్షలు వస్తుంది రోజుకు.
ఓహో చాలన్నా, నా లైఫ్ సెటిల్ అయిపోద్దన్నా.
4 లక్షలు అంటే మాటలా?
మాటలేటి అన్న.
సరే, ఎటు పోయినా కూడా ఎట్ట పోయి ఎట్టేసుకున్నా నువ్వు పోయి నీ పనిలో నువ్వు ప్రచారంలో ఉండో.
అన్న అన్న
నేను కూడా పోతుండా. మళ్ళీ తెలుగుదేశం వాళ్ళు జనసేన బీజేపీ వాళ్ళు కలిపి ఏందో వీళ్ళు మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ లేదు వాళ్ళు ఏందో మళ్ళీ అనౌన్స్ చేశారంట.
చేసినారంట.
ఆ మందల్లో నేను కూడా పోయి ఎవరు వచ్చారు ఏందని చెప్పి చూసుకొని ఆ పని మీద ఉంటా.
అలాగే అన్న. అలాగే అలాగే అన్న.
నువ్వు అందరిని అడిగిన ప్రతి ఒక్కరిని అడిగినా అని చెప్పు.
అలాగే అన్న. నీకు కూడా ఒక ఎమ్మెల్యే సీట్ చూడన్నా ఏదన్నా.
అందరిని అడిగినా అని చెప్పు. చూద్దాం చూద్దాం. సరే మరి జాగ్రత్త.
ఓకే అన్న.